ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంటికో పారిశ్రామికవేత్త ఉండాలని లక్ష్యంతో పనిచేస్తున్నారు. నగరంలోని యువకులందరూ ఒక ఎంటర్ ప్రెన్యూర్గా ఎదగాలని పిలుపునిచ్చారు. పశ్చిమ నియోజకవర్గంలోని శివాలయం స్ట్రీట్ జెండా సందులో ఎస్ఆర్పి గోల్డ్ వర్క్ షాప్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎంపీ కేశినేని శివనాథ్కు షాప్ యజమాని సాయిరాజ్ పాటిల్తో పాటు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు తనయుడు బోండా సిద్ధార్థ కూడా పాల్గొన్నారు. గోల్డ్ వర్క్షాప్లో ప్రారంభోత్సవం చేసిన అనంతరం ఎంపీ కేశినేని శివనాథ్ జ్యోతి ప్రజ్వలన చేశారు. ఆ తర్వాత ఎంపీ కేశినేని శివనాథ్కి బంగారు నగల తయారీకి అత్యాధునిక యంత్రాలు, నగల రిపేర్లకు వాడే లేజర్ షోల్డరింగ్ గురించి, బంగారం నాణ్యత పరీక్షించే లేటెస్ట్ హాల్ మార్క్ మిషన్ గురించి ఎస్ఆర్పి గోల్డ్ వర్క్స్ ఎండి సాయిరాజ్ పాటిల్ వివరించారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ మాట్లాడుతూ ఎంఎస్ఎంఈ రంగంలో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ముందుకు రావాలన్నారు. విజయవాడలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలను ప్రోత్సహించడానికి ఎమ్మెల్యేలు బోండా ఉమామహేశ్వరరావు, గద్దె రామ్మోహన్, సుజనా చౌదరిలతో కలిసి ప్రతి డివిజన్లో అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి పరిశ్రమలలో మారుతున్న కాలానికి అనుగుణంగా లేటెస్ట్ టెక్నాలజీని వాడుకుంటే వ్యాపారంలో అభివృద్ధి సాధించవచ్చునన్నారు.